హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా rythu Bharosa అనే పథకం నుంచి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, తెలంగాణలో రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి rythu Bharosa పథకం అమలుకు రేవంత్ రెడ్డి సర్కార్ జనవరి 26న ముహూర్తం ఖరారు చేసిన విషయం తెలిసిందే. ముహూర్తం అయితే ఖరారు చేసింది, కానీ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలేవి ఇప్పటి వరకు విడుదల చేయలేదేంటి అన్న అయోమయం రైతుల్లో నెలకొన్న నేపథ్యంలో బిగ్ అప్డేట్ ఇచ్చింది ప్రభుత్వం. rythu Bharosa పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో వ్యవసాయాన్ని లాభపాటి చేసేందుకు కట్టుబడి ఉందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. రాష్ట్రం రైతుల పంట పెట్టుబడి సాయం అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు ఆచరించడానికి అవసరమైన వనరులను సేకరించడానికి వీలు కల్పించవచ్చని తెలిసింది. ఇది రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధితో పాటు ఆహార భద్రతకు కూడా తోడ్పడుతుందని అభిప్రాయపడింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కూడా బలోపేతం చేస్తుందని ప్రభుత్వం పేర్కొంది. అయితే రైతులకు సంబంధించిన అంశాలు సరళంగా అర్థం కావాలన్న ఉద్దేశంతో గతంలో రుణమాఫీ మార్గదర్శకాలకు సంబంధించిన జీవోను తెలుగులో జారీ చేసింది సర్కార్. రైతు భరోసాకు సంబంధించి మార్గదర్శకాలను కూడా తెలుగులోనే విడుదల చేసింది. rythu Bharosa పథకాన్ని జనవరి 26వ తేదీ నుంచి అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే ముఖ్యంగా భూభారతిలో నమోదైన వ్యవసాయ భూములకే మాత్రమే rythu Bharosa నిధులను విడుదల చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించడం గమనార్హం. ముందు నుంచి వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి అందులో పంట వేసినా వేయకున్నా పెట్టుబడి సాయం అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తూ వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కాగా ఇప్పుడు మాత్రం భూభారతిలో నమోదైన భూమి విస్తారాన్ని బట్టే rythu Bharosa ఇస్తామని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇదిలా ఉంటే రైతు భరోసాకు సీలింగ్ పెట్టాలని ముందు నుంచే చెప్తూ వస్తున్న ప్రభుత్వం ఆ అంశాన్ని అసలు ప్రస్తావించకపోవడం కూడా ఇప్పుడు చర్చగా మారింది. దీంతో భూ యజమానికి ఎన్ని ఎకరాలున్నా ఆ భూమి భారతిలో ఉంటే ఆ మొత్తానికే rythu Bharosa వచ్చే ఛాన్స్ ఉంది. ఎన్ని ఎకరాలున్నా భూభారతిలో లేకపోతే మాత్రం ఒక్క రూపాయి కూడా రాదు. మరోవైపు వ్యవసాయ యోగ్యం కాని భూమికి ఎట్టి పరిస్థితుల్లో rythu Bharosa రాదని ముందు నుంచి ప్రభుత్వం స్పష్టం చేసిన విషయం తెలిసిందే.
సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఈ యొక్క భూభారతిలో లేకపోతే మాత్రం రైతులకు ఒక్క రూపాయి కూడా వచ్చే అవకాశం అయితే లేదు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.